నమస్కారం, సిటీ న్యూస్ తెలుగుకి స్వాగతం. ఈనాటి వార్తా విశేషాలు. ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు విజయవాడలోని ఇందిరాగాంధీ మున్సిపల్ స్టేడియంలో నిర్వహించిన స్వాతంత్ర దినోత్సవ వేడుకల్లో పాల్గొన్నారు. జాతీయ పతాకాన్ని ఆవిష్కరించి అనంతరం పోలీసుల నుంచి సీఎం గౌరవ వందనం స్వీకరించారు.
सलामी देगा राष्ट्र सैल्यूट सलामी।
వినీలాకాశంలో ఫేళ ఫేళ ఆర్భాటాలు చేసే మెరుపు మాయమైపోయినట్టే కనిపిస్తోంది. కానీ అంతలోనే
Honorable Chief Minister is going to review the parade. This is 2nd Battalion APSP Kurnool Contingent.
విస్తృత ఏర్పాటుతో పాటు మానవతా దృక్పథంతో దేశంలోనే ప్రథమంగా ఇరయమూర్తులు, ప్రభుత్వ ఉన్నతాధికారులు, వివిధ సంస్థల ప్రధానాధికారులు, వారి కుటుంబ
స్వాతంత్ర దినోత్సవ శుభ సందర్భాన భారతీయులకు, దేశ విదేశాల్లో ఉన్న తెలుగు వారికి, రాష్ట్ర ప్రజలకు మనస్ఫూర్తిగా శుభాకాంక్షలు. ఆసేతు హిమాచలం అత్యంత ఘనంగా స్వాతంత్ర దినోత్సవ వేడుకలు జరుపుకుంటున్న వేళ భారతదేశానికి స్వేచ్ఛ స్వాతంత్రాలు అందించిన జాతి పిత మహాత్మా గాంధీ, రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్, త్రివర్ణ పతాక రూపకర్త మన తెలుగు బిడ్డ పింగళి వెంకయ్య లాంటి మహనీయుల్ని, స్వాతంత్ర సమర యోధుల త్యాగాలను స్మరించుకుంటూ వారికి ముందుగా ఘన నివాళులర్పిద్దాం.
1857లో ప్రథమ స్వాతంత్ర పోరాటం జరిగిందని చరిత్ర చెబుతోంది. అయితే అంతకంటే ముందే బ్రిటిష్ దుర్మార్గపు పరిపాలనపై తెలుగు నేల తిరుగుబాటు చేసిందని చరిత్రకారులు చెబుతున్నారు. అటువంటి చైతన్యం కలిగిన గడ్డ మన తెలుగు గడ్డ. దేశంలోని తెలుగు వారంతా ఒకే రాష్ట్రంగా కలిసి ఉండాలని కలలుగన్నాం. 1946లోనే విశాలాంధ్ర ఉద్యమం కోసం పోరాడాం. అమరజీవి.
తాడేపల్లిలోని వైఎస్ఆర్సీపీ కేంద్ర కార్యాలయంలో 78వ స్వాతంత్ర దినోత్సవ వేడుకలు ఘనంగా నిర్వహించారు. వైఎస్ఆర్సీపీ అధ్యక్షులు మాజీ సీఎం వైఎస్ జగన్ జాతీయ పతాకాన్ని ఆవిష్కరించారు. ఈ సందర్భంగా జాతీయ నేతల చిత్రపటానికి ఆయన పూలమాలలు వేసి నివాళులర్పించారు. Krishna జిల్లా ఈ రోజు ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు ఆయన సతీమణితో కలిసి gudivada విచ్చేసి అన్న క్యాంటీన్ ప్రారంభించారు. ఈ సందర్భంగా స్థానికులతో వారి సమస్యల్ని మాట్లాడి వారితో కలిసి అన్న క్యాంటీన్లో భోజనం చేశారు. వారి సమస్యలు అడిగి వాటి పరిష్కారానికి కృషి చేస్తామని భరోసా ఇచ్చారు.
ఈ అన్న క్యాంటీన్ వల్ల
లేబర్ ప్రతి ఒక్కరు బాగుపడతారు సార్. ఇది మేము డైలీ లేబర్స్ చాలా సంతోషపడుతున్నాం సార్.
యా,
అలాగే ఇది పెట్టినందుకు ధన్యవాదాలు సార్.
అదేమా, Thank you. మీరే చేస్తారమ్మా.
శ్రీనివాసరావు, నా పేరు పిడుగు శ్రీనివాసరావు.
శ్రీనివాసరావు, ఏం చేస్తావు?
డైలీ లేబర్ కూలీ అండి.
ఏ పని చేస్తామా?
ఏ పని ఉంటే ఆ పని, కొత్త ఏ పని చేస్తాం.
ఎక్కడ? గుడివాడలో.
గుడివాడ.
గుడివాడలో ఎక్కడ గ్యాదర్ అవుతారు మీరంతా ఉదయం? లేబర్ అంతా ఇక్కడ ఏమన్నా కన్స్ట్రక్షన్ పనులు పెరిగాయా?
ఆర్కే కాంప్లెక్స్ దగ్గర. ప్రస్తుతం ఏమి లేవండి. వర్షాలు కాలం, వర్షాలు పడి ఇసుక లేదండి. నాతో పాటు చిరు వ్యాపారం చాలా మంది.
నువ్వేం చేస్తావమ్మా? ఏదమ్మా? శారీస్ అమ్ముతామా? చీరలు ఎన్ని అమ్ముతావమ్మా?
అందరికీ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. గుడివాడకి స్పెషల్ ప్లేస్ ఇచ్చి స్పెషల్ గా ఈ రోజు అన్నా క్యాంటీన్ ఓపెనింగ్ కి రాష్ట్రంలో జరిగే ఏకైక అన్నా క్యాంటీన్ ఓపెనింగ్ బాబు గారి చేతుల మీదుగా జరగడానికి గుడివాడ వచ్చినందుకు ఆయనకి ప్రత్యేకమైన thanks చెప్తా ఉన్నాం. అలాగే ఇక్కడికి వచ్చిన మీరందరికీ, ఒక చరిత్ర చూస్తున్న మీరందరికీ, అలాగే గౌరవ మంత్రివర్యులకి, ఎంపీ గారికి, అంతేకాకుండా నా సహచర ఎమ్మెల్యేలందరికీ కూడా thanks చెప్పుకుంటూ, మీరందరూ బాబు గారి నాయకత్వం మీద నమ్మకంతో అత్యధికమైన మెజారిటీతో గుడివాడలో 64% ఓట్లు తెలుగుదేశం పార్టీకి వేసి మీరు గెలిపించినందుకు మీకు అందరికీ ప్రత్యేకమైన thank you very much. మనకి సార్ నాయకత్వం మీద ఉన్న నమ్మకం దీన్ని తెలియజేస్తా ఉంది. ఆయన మన నమ్మకానికి తగ్గట్టుగానే ప్రతి సంక్షేమం, అభివృద్ధి రెండు రెండు కళ్ళు కింద భావించి రెండింటిని వెంటనే వచ్చిన వెంటనే రంగంలో దిగి ఈ అయోమయం పాలైన మన రాష్ట్రాన్ని ప్రగతి పథంలో నడిపిస్తానికి ఆయన మొదలెట్టారు. సంక్షేమానికి పెద్దపీట వేశారు. వచ్చి రాగానే 4000 పెన్షన్ ఇవ్వగలరా అన్నారు. ఎవరు నమ్మకం లేదని చెప్పారు. కానీ మొట్టమొదటి నెలలోనే చెప్పినట్టుగా 4000 ప్లస్ 3000 7000 కలిపి 7,000 కలిపి మొట్టమొదటి నెలలోనే 1వ తారీఖున అందించడం జరిగింది. అదే కాదు, ప్రతి వర్క్ చేసి ఆయన thanks చెప్పిన, ఆయన ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ రద్దు చేస్తున్నందుకు thanks చెప్పుకుంటా ఉన్నాం. ఇవన్నీ కాదు, అభివృద్ధిలో కూడా అనేకమైన పథకాలు. ఆయనతో అరగంట కూర్చుంటే ఒక
Krishna జిల్లా gudivada రెవెన్యూ డివిజన్ కార్యాలయంలో 78వ స్వాతంత్ర దినోత్సవ వేడుకలు ఘనంగా నిర్వహించారు. తొలుత ఆర్డీఓ పద్మావతి జాతిపిత మహాత్మా గాంధీ ఫోటోకి పూలమాలలు వేసి అంజలి ఘటించారు. అనంతరం జాతీయ జెండా ఎగురవేసి జాతీయ గీతాన్ని ఆలపించారు.
gudivada division ప్రజలందరికీ కూడా 78వ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలుపుకుంటున్నాను. ప్రతి ఒక్కరూ ఆరోగ్యంగా ఆనందంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. తమ తమ రంగాల్లో విశేష ప్రతిభ కనపరిచిన ప్రతి ఒక్కరిని మరియు త్యాగం చేసిన ప్రతి ఒక్క స్వాతంత్ర సమరయోధుడిని గుర్తు చేసుకునే రోజు. వాళ్ళ స్వాతంత్ర త్యాగానికి ప్రతిఫలంగా ఈరోజు మనకి వచ్చిన పరిపూర్ణ స్వాతంత్రం అండ్ మోరోవర్ 78 సంవత్సరాలు గడిచింది. సో ఈ 78 సంవత్సరాల్లో అనేక రంగాల్లో మనం సాధించిన అభివృద్ధిని గుర్తు చేసుకుంటూ మరీ ముందుకు ఇంకా అభివృద్ధి చెందాలని కోరుకుంటూ ప్రతి ఒక్కరికి మళ్ళీ మళ్ళీ ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. Thank you.
Gudivada sub registration కార్యాలయంలో gudivada సబ్ రిజిస్ట్రార్ మధుసూదన్ రావు కార్యాలయం సిబ్బందితో కలిసి 78వ స్వాతంత్ర దినోత్సవ వేడుకలు నిర్వహించారు. జాతిపిత మహాత్మా గాంధీ ఫోటోకి పూలమాలలు వేసి బాపూజీకి ఘనంగా నివాళులర్పించారు. అనంతరం జాతీయ జెండా ఎగురవేసి జాతీయ గీతాన్ని ఆలపించారు.
77వ స్వతంత్ర దినోత్సవం పూర్తి చేసుకుని మనం 78వ స్వాతంత్ర దినోత్సవం ప్రారంభంలో ఉన్నాము. ఎంతోమంది త్యాగ పురుషులు కష్టపడి ఈ స్వాతంత్రాన్ని ఇచ్చారు. మన వంతు కూడా కష్టపడి ప్రభుత్వానికి పాటుపడి దేశాభివృద్ధికి మన వంతు కృషి చేయాలని కోరుకుంటున్నాను.
మనం భారతదేశం అంతా కూడా 78వ స్వాతంత్ర దినోత్సవం వేడుకలు జరుపుకుంటున్నాము. మనం అందరూ కూడా శాంతి కాముకులు ఉండి దేశ అభివృద్ధికి పాటుపడాలి. అందరం కూడా మన వంతు సహాయ సహకారాలు ప్రభుత్వాలకు అందించాలి. అందరూ బాగుండాలని మనస్సాక్షిగా నేను కోరుకుంటున్నాను.
gudivada పట్టణం ఎస్పీఎస్ మున్సిపల్ ఉన్నత పాఠశాలలో స్వాతంత్ర దినోత్సవ వేడుకల్లో పాల్గొన్న ఎమ్మెల్యే రాము జాతీయ పతాకాన్ని ఎగురవేసి విద్యార్థులతో కలిసి పతాక వందనం చేశారు. ఈ సందర్భంగా విద్యార్థులకు స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేశారు.
సార్, తమ అమూల్యమైనటువంటి మాటలు మాకు అందించినందుకు ధన్యవాదాలు సార్. మీరు ఎంత మా పాఠశాలకు వచ్చినందుకు చాలా చాలా హ్యాపీగా ఉంది సార్. మీరు చెప్పిన విధంగా మరి మా విద్యార్థులు క్రమశిక్షణతో దేశాభివృద్ధికి వాళ్ళ వంతు కృషి వాళ్ళు చేస్తారని, బాగా చదివి మంచి మార్కులు తెచ్చి పాఠశాలకి దేశానికి మంచి పేరు తెస్తారు.
National flag salute! Order!
अधिनायक जय हे भारत भाग्य विधाता। पंजाब सिंधु गुजरात मराठा द्राविड उत्कल बंगा विंध्य हिमाचल यमुना गंगा उच्चल जलधि तरंगा।
8 సంవత్సరాల క్రితం ఇంత మన స్వాతంత్రం పీల్చుకుంటాం అంటే మనకేంటనేది తెలియదు. కాబట్టి 4 ఏళ్ళలో కొంతవరకు తెలిసి వచ్చింది. కానీ ఇంతకు ముందైతే ఎవరికి స్వాతంత్రం లేకపోవడం అంటే ఏంటో తెలియదు. చాలా దారుణమైన పరిస్థితులు నెలకొని ఉండేవి. మన ఊర్లో మనం పరాయి వాళ్ళ కింద మనల్ని చూస్తా సెకండ్ గ్రేడ్ సిటిజన్స్ కింద మనం లెక్కేస్తా, ఏ మన బతుకులు ఎలా ఉండాలో వేరే వాళ్ళు నిర్ణయిస్తా చాలా దారుణమైన పరిస్థితులు అప్పట్లో ఉండేవి. వీటిలన్నింటినీ ఎంతో పోరాటం చేసి పోరాటం చేసి ఎన్నో త్యాగాలు చేసి మహామహులందరూ కలిపి ఈ స్వాతంత్రం సాధించారు. ఈ స్వాతంత్రాన్ని మనం కంటిన్యూ చేస్తున్నాం. ఇలాగే ఈ 75 ఏళ్ళలో అద్భుతమైన ప్రగతి సాధించింది మన దేశం. అలాగే చంద్రబాబు గారు చెప్తున్నట్టుగా 2047 అంటే 100 సంవత్సరాలకి ఈ భారతదేశం ఎలా ఉండబోతుంది అంటానికి మీరే కారణం అవుతారు. మీరే ఆ టైం అంతా మీరే చేయాలని, మేము చేయాల్సిందంతా సాధించేదంతా సాధిస్తా ఉన్నాం. దానికి మీ తోడ్పాటు కూడా చూసుకుని మీకు బోల్డన్ని అవకాశాలు వస్తాయి. ఇలాంటి అవకాశాలు తీసుకుని మీరు కూడా 2047లో ప్రపంచంలోనే నెంబర్ 1గా భారతదేశాన్ని నిలుపుకుందామని చెప్పి ప్రతిజ్ఞ చేద్దామా? Very very good. అందరూ బాగా చదవండి. మీకు గవర్నమెంట్ స్కూల్స్ లో చాలా అద్భుతమైన అవకాశాలు వస్తూ ఉన్నాయి. అలాగే ఎంతో మంది ఈ మధ్య చూశాను నేను, 580 పైగా 550 పైగా మార్కులు
78వ స్వాతంత్ర దినోత్సవం సందర్భంగా గుడివాడలోని ప్రజావేదిక తెలుగుదేశం పార్టీ కార్యాలయం నందు స్థానిక శాసనసభ్యులు వెనిగండ్ల రాము, మచిలీపట్నం పార్లమెంట్ సభ్యులు వల్లభనేని బాలశౌరితో కలిసి జాతీయ జెండాను ఎగురవేశారు. మరియు ఎన్టీఆర్ స్టేడియం నందు డాక్టర్ నందమూరి తారక రామారావు విగ్రహానికి పూలమాలలు వేసి జాతీయ జెండాను ఎగురవేశారు. మరియు ప్రభుత్వ ఏరియా హాస్పిటల్ నందు మెడికల్ సూపరింటెండెంట్ డాక్టర్ ఇందిరాదేవితో కలిసి జాతీయ జెండాను ఎగురవేసి మాట్లాడారు. ఈ కార్యక్రమంలో మున్సిపల్ మాజీ చైర్మన్లు లంకా దాసరి ప్రసాదరావు, ఎలవర్తి శ్రీనివాసరావు, బీజేపీ నియోజకవర్గ incharge Davuluri Surendrababu, NTR stadium committee సభ్యులు, పలువురు విద్యార్థులు పాల్గొన్నారు.
స్టేడియం ఆధ్వర్యంలో 78వ అలాగే ఎన్టీఆర్ స్టేడియం కమిటీ లైఫ్ మెంబర్స్ కు స్వాగతం, సుస్వాగతం. క్రీడాభిమానులకి, క్రీడాకారులకు, పెద్దలకి స్వాగతం. జోహార్ ఎన్టీఆర్! జోహార్ ఎన్టీఆర్! జోహార్ ఎన్టీఆర్! జోహార్ జగన్మోహన్ గారు! జోహార్ జగన్మోహన్ గారు! వందే మాతరం. అలాగే జై
మలయజ శీతల.
Salute! Bharat!
Sir Vamsi sir, ready sir.
ఈ స్వరాజ్యం సాధన మీకు కళ్ళ కూడా ఊహించలేనటువంటి పరిస్థితుల్లో మీరు చిన్నపిల్లలు, మీరు ఎంత చిన్నపిల్లలు కాబట్టి నాకే తెలియదు ఎంత దారుణమైన పరిస్థితులు అవన్నీ. ఎందుకంటే పరాయి పాలనలో ఎవరో మనకు తెలియనాడు మన పెత్తనం చేసి మనకి స్వాతంత్రం లేకుండా చేసిన రోజుల్లో ఎంతో మంది మహానుభావులు ముందుకొచ్చి వాళ్ళ జీవితాలు పణంగా పెట్టి పోరాడి సాధించుకున్న ఈ స్వతంత్రం ఇది ఎంతో విలువైంది. ఈ రోజు సరిగ్గా 75 సంవత్సరాల క్రితం మనం సొంతగా నిర్ణయం చేసుకోగలిగే స్థాయికి వచ్చామంటే అప్పటి నుంచి ఇప్పటికి మనం ఎంత పెరిగామో చాలా ఆలోచించాలి. ఎందుకంటే మన సొంత నిర్ణయాల్లో అంత శక్తి ఉంటుంది. ప్రపంచంలోనే అతి పెద్ద ప్రజాస్వామ్యం కింద ఏర్పడింది. అత్యంత ఎక్కువ మంది 142 కోట్ల పైగా మంది ఏకతాటి మీద నిలిపే ఒకే ఒక అంశం భారతదేశం. మీరందరూ కూడా ముందుకొచ్చి పాల్గొని మన ప్రత్యేకంగా స్వాతంత్ర సమరయోధులు చెప్పుకోవాలంటే దేశం మొత్తాన్ని ఒకే గాడి పైన నిల్చోబెట్టిన మహానుభావుడు మహాత్మా గాంధీ పేరు చెప్పుకోవాలి ముందుగా. ఆయన ఒక్క పిలిపిస్తే దేశం మొత్తం కదిలొచ్చేది. అంతటి పట్టు సాధించడం అనేది ఈ రోజుల్లో కానీ ఏ రోజుల్లో సాధ్యం కాదు. సో ముందుగా ఆయన స్మరించుకుందాం. అలాగే ఆయనతో పాటు ప్రాణత్యాగం చేసిన అనేక మందిని మనం స్మరించుకుని 2047లో భారతదేశం ప్రపంచంలో మొట్టమొదటి స్థానంలో ఉండబోతుంది. దాని ఫలాలు మీరే అనుభవిస్తారు.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. మరొక బులెటిన్ మళ్ళీ కలుద్దాం. నమస్కారం.